8% మంది మాత్రమే దశమ భాగం ఇచ్చారు. మిగతా 90-92% మంది ఇవ్వలేక.
పరిచర్య నిమిత్తం సహాయం చేయండి అని అడగడంలో తప్పులేదండి. కానీ పరిచర్య అనే పేరుతో మోయలేని కాడి ప్రజల మీద పెట్టడం అనేది దేవుడు అసహించుకుంటాడు. దేవుడు అసహించుకుంటాడు. పరిచర్య అనే పేరుతో అనేక అబద్ధాలు చెబుతూ జనాల్ని మోసం చేయడం అనేది దేవుడు అసహించుకుంటాడు. సతీష్, నీ వల్ల దేవుని నామం ఇతర మతస్థుల మధ్య కూడా దూషింపడుతుంది. నువ్వు డబ్బులు అడుగుతున్న వీడియోస్ అన్ని తీసుకొని వాళ్ళు చూసారా ఏ విధంగా దోచుకుంటున్నాడు అనేసి, వికలాంగురాలను ఎలా దోచుకుంటున్నాడో, హ్యాండిక్యాప్ ఎలా దోచుకుంటున్నాడో అంటే ఇలా చాలా రకాలుగా వీడియోస్ ఇతర మతస్థులు పెట్టి దేవుని దూషిస్తున్నారు. ఇప్పుడు నువ్వు అడగకుండానే దేవుడు నీతో మాట్లాడా, నువ్వు అంటున్నావు కదా దేవుడు నాతో మాట్లాడు అతిపెద్ద సంఘం ఇస్తాను, దేవుడు నాతో మాట్లాడు 52 రోజుల కట్టమన్నాడు అనేసి, దేవుడు నాతో మాట్లాడు 40 సంఘాలు ఇస్తాను అనేసి దేవుడు నువ్వు అడగకుండానే మాట్లాడే దేవుడు ఈ విధంగా నీ వల్ల దేవుని నామం దూషింపడినప్పుడు నువ్వు అడగకుండా దేవుడు నీతో మాట్లాడేసి వాళ్ళు డబ్బులు ఇచ్చాలని నేను ప్రేరేపిస్తాను, నువ్వు నా యందు విశ్వాసం ఉంచు అనేసి దేవుడు నీతో మాట్లాడలేదా? దేవుడు నీతో మాట్లాడలేదా? దేవుడు నీతో మాట్లాడిన అబద్ధాలు అనుకో. మరి ఇది ఏం చదువుతున్నావు వాక్యం? నువ్వు ఏం చదువుతున్నావు? 92% ఇవ్వట్లేదు అనేసి వాళ్ళ మీద కోపడుతున్నావు నువ్వు. వాళ్ళను అనేక రకాల దోచుకున్న తర్వాత వాళ్ళు ఇంకా 8% మిగిలారు, ఇక తర్వాత 0% అవుద్ది. నువ్వు వాళ్ళని ప్రతి ఆదివారం మందిర నిర్మాణం అంటూ దోచుకోవడమే, కృతజ్ఞత కానుకలు అంటూ ఆ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేయమంటూ దోచుకోవడమే, మళ్ళా సువార్త దానం అంటూ టీవీ ప్రోగ్రామ్స్ అంటూ అలా దోచుకోవడమే, మళ్ళా శుక్రవారం దేవుడు అద్భుతాలు చేశారంటూ అద్భుతాలకి మళ్ళీ డబ్బులు అడుక్కోవడము, కవర్లో పెట్టి డబ్బులు ఇవ్వడం అనేసి మళ్ళీ అలా అడుక్కోవడమే. ఇంకా నువ్వు ఎన్ని రకాలుగా దోచుకుంటున్న తర్వాత వాళ్ళ దగ్గర ఏం మిగులుతుంది? ఎందుకు వాళ్ళ మీద మోయలేని కాడి పెడుతున్నావు నువ్వు? ఎందుకు వాళ్ళకి ఇలా ఒక భయంకరమైన మతపిచ్చి పెడుతున్నావు వాళ్ళకి? నీకు దేవుని యందు విశ్వాసం ఉందా?